Karimnagar parliament నియోజకవర్గంలో బీఆర్ఎస్ తన ప్రచారాన్ని ఉధృతం చేసింది. ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి అరవయో డివిజన్లో ఓ అపార్ట్మెంట్లో డివిజన్ ప్రముఖులతో కలిసి సమావేశం నిర్వహించారు. నాకు తోడుగా వినోద్ కుమార్ను ఎంపీగా గెలిపిస్తే karimnagar ను మరింత అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. బండి సంజయ్ ఐదేళ్లలో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. కేసీఆర్ మళ్లీ అధికారంలోకి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టును వెంటనే రిపేర్ చేసి రైతులకు నీళ్లిచ్చేవారని ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ స్పష్టం చేశారు. బండి సంజయ్ ఐదేళ్లలో వివాదాస్పద వ్యాఖ్యలు తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. గతంలో లాగే కాంగ్రెస్ karimnagar లో డమ్మీ అభ్యర్థిని పోటీలో నిలబెట్టి బీజేపీ బండి సంజయ్కి లబ్ధి చేసేలా చర్యలు ఉన్నాయని అన్నారు.
ప్రశ్నించే గొంతుకను మీరు ఒకటి పార్లమెంట్కి పంపాలి. రెండు వేల పద్నాలుగులో మీరు పంపిరు, అభివృద్ధి కనబడ్డది. నాకు తోడుగా ఉంటే మళ్ళా ఈ యొక్క స్పీడును మళ్ళీ అభివృద్ధి ముందుకు వస్తుంది. లేకపోతే మళ్ళా తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎంత దరిద్రం ఉండనో ఆ దరిద్రం ఇప్పుడు వస్తుంది. ఒకప్పుడు నేను karimnagar మొత్తం తిరుగుతున్నప్పుడు రోడ్ల మీద చిన్న చిన్న గుంతలు పడుతుండే, మున్సిపాలిటీలు తవ్వుతుండే, బాధపడుతూ. మళ్ళీ ఇమ్మీడియట్ గవర్నమెంట్ దగ్గరకు పోయి రెండు వేల కోట్లు ఎద్దు karimnagar నగరం మొత్తం బ్యూటిఫుల్ రెండు వేల కోట్లు ఎద్దు. ఇప్పుడు మళ్ళా రోడ్ల మీద మొత్తం గుంతలు తవ్వి రోడ్డు మీద నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇది కొన ఇది పోతూ ఉంటే మళ్ళీ karimnagar అదే బొందలగడ్డ మారే పరిస్థితికి వచ్చింది. అందుకే సోదరులారా, ఈ అభివృద్ధి కొనసాగాలి. It should be continue. ఇక్కడ ఆగకూడదు, అభివృద్ధి ఆగకూడదు. కాబట్టి నాకు తోడుగా వినోద్ కుమార్ గారు ఇద్దరం కలిసి జోడిగా మేము పనిచేసినాం. ఇప్పుడు జోడిగా మళ్ళీ పనిచేయాలంటే మళ్ళీ పార్లమెంట్కి పంపండి. పార్లమెంట్లో వాయిస్ కావాలంటే బీజేపీ అభ్యర్థి అవసరం లేదు, కాంగ్రెస్ అభ్యర్థి అవసరం లేదు. గొంతు ఉండాలి, సమర్థవంతంగా పనిచేసే గొంతు ఉండాలి. ఆ సమర్థవంతమైన గొంతు మీ అందరూ తెలిసి వినోద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి మీరు పంపండి, మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి కొనసాగిద్దాం. ఈ ఎన్నికలతో ఒక్క ఓటు మీరు వేసేది ఒకటే ఓటు వృధా అయితే మీరు ఇద్దరు చూసిండ్రు, పొన్నం ప్రభాకర్ చూసిండ్రు, బండి సంజయ్ చూసిండ్రు, వినోద్ కుమార్ చూసిండ్రు ఇంత గతంలో. కానీ ఇప్పుడు వినోద్ కుమార్ ఉన్నప్పుడు నా అభివృద్ధికి చూడండి, ఎన్నిసార్లు మాట్లాడిన పార్లమెంట్లో, పార్లమెంట్ సాధించుకొచ్చుకున్నాం కదా, స్మార్ట్ సిటీ సాధించుకున్నాం కదా. రేపు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికే karimnagar లో మేము డైలీ వాటర్ ఇద్దాం స్టార్ట్ చేసినాం. మా ఆలోచన డైలీ వాటర్ కాదు, డైలీ వాటర్ ట్రయల్ అయినాక ట్వంటీ ఫోర్ బై సెవెన్ రాష్ట్రంలో ఫస్ట్ కార్పొరేషన్ karimnagar ఏ రోజు నిలిచే వాటర్, డైలీ వాటర్ ఇచ్చేది. దాని తర్వాత ఒక ట్రయల్ ఏం చేసినాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు నల్లిస్తాడు మున్సిపాలిటీ రావాలి, అది ప్లాన్ చేసినాం. స్పీడ్గా పోతున్న సమయంలో సరే ప్రభుత్వం రాలేదు మాది, మేము కొంచెం బ్రేక్ స్పీడ్ బ్రేకర్ అయినట్టుంది, కానీ ఇది కొనసాగాలి. ఇప్పుడు ఏమైంది, మేము డైలీ వాటర్ ఇస్తున్నాం, కాంగ్రెస్ రాగానే మార్పు మార్పు అన్నారు, అది మార్పు స్టార్ట్ అయింది. ఇప్పుడు మూడు రోజుల కోసం స్టార్ట్ అయింది, రేపు ఐదు రోజుల కోసం స్టార్ట్ అవుతుంది. పట్టించుకునే నాదు లేడు, రివ్యూ మీటింగ్ తీసుకున్న నాదు లేదు. నేను మంత్రి ఉన్నప్పుడు రెండు రోజులు రివ్యూ తీసుకుంది, నీళ్ళ పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది, సమస్యలు ఏంది, కొనుగోలు ఏంది. ఇప్పుడు ఏం లేదు, నీళ్ళు లేవు, కింది నీళ్ళు పోతూనే ఉన్నాయి, నీళ్ళు ఆపే శక్తి లేదు, గ్రౌండ్ వాటర్ టేబుల్ మొత్తం పడిపోయింది, నీళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కాలుష్య జలాల వలన ఒక్క రోజులో నీటి ఎద్దడి రాలే, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ డ్రాట్ స్టార్ట్ అయిపోయింది.
బట్ ఈరోజు ప్రతిపక్ష పాత్ర కూడా ఉండాలి ప్రజాస్వామ్యంలో పట్ల. అందుకే మా మిత్రుడు మరి రమణారావు గారు ప్రశ్నించే గొంతుగా, అభివృద్ధి చేసే గొంతుగా కావాలి కాబట్టి నాకు మీరు ఓటేయండి. నేను వచ్చే ఐదు సంవత్సరాలు karimnagar ప్రజలకి నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. యాజ్ పార్లమెంటేరియన్గా దేశ సమస్యల పట్ల స్పందిస్తాను, రాష్ట్ర సమస్యల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, ముఖ్యంగా మన karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలో నాకు ఇంతకుముందు చెప్పినట్టు త్రిబుల్ IT సాధించాలన్నది, తర్వాత యంగ్స్టర్స్ యూత్కి ఒక world class skill development centre నేను పార్లమెంట్ డెలిగేషన్లో సింగపూర్ పోయినప్పుడు చూసి మాట్లాడి వచ్చినాను. ఈ మధ్యకాలంలో but as planning board vice chairman కూడా ఒక డెలిగేషన్ పంపించినాను. మీరు వీలైతే మీరు యూట్యూబ్లో పోయి Institute of Technical Education Singapore అని కొట్టి చూడండి. సాయంకాలం నూట యాభై ట్రేడ్స్ నేర్పుతారట. ఆడ పిల్లలు పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత బాగా చదువుకున్న వాళ్ళైతే ఇంజనీరింగు, బాగా చదువుకున్న వాళ్ళైతే డాక్టర్లు, బాగా చదువుకున్న వాళ్ళైతే సోషల్ సైన్సెస్కి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పిల్లలందరినీ కూడా ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తారు. Singapore is a small city by itself, it's not a big country. కాబట్టి అక్కడ ఉన్న పిల్లలందరూ దాంట్లో పోతారు. నూట యాభై ట్రేడ్, కరెంటు వైర్లు చూసాడు, కలర్ వేస్తాడు, పైపులు వేస్తాడు, కుర్చీలు చేస్తాడు, షిప్ బ్రేకింగ్ కాంచిన మొదలు పెడితే విమానం బిల్డింగ్ దాకా అన్నీ నేర్పుతారు. సో అలాంటి సెంటర్తో అగ్రిమెంట్ అయ్యి కోటి రూపాయలు నేను అగ్రిమెంట్ ఎంటర్ అయిన ఫీజు వాళ్ళకి ఇచ్చిన, తెలంగాణకు తీసుకురావాలని చెప్పి. మరి డెఫినెట్గా రేపు ఫ్యూచర్ నేను గంగుల కమలాకర్ గారు వెంబడబడతాం. ఇక్కడ రేవంత్ రెడ్డి ఉంటే రేవంత్ రెడ్డి దగ్గరికి, ఎవరు ఉంటే ఆయన దగ్గరికి వెళ్తాం, ఢిల్లీలోకి వెళ్తాం, అది సాధిస్తాం. karimnagar లో ఒక world class skill development centre చేస్తాం, త్రిబుల్ IT పట్టుకొస్తాం. నాకు కొంత విజన్ అయ్యి నేను ఇన్ ప్రిన్సిపల్ అంగీకరించిన రోడ్ హైవేస్ karimnagar, vemulawada, sircilla, కామారెడ్డి, పిట్లం దాన్ని ఎమ్మడి పడతా. karimnagar, సల్లూరు, వీణవంక, జమ్మికుంట, టేకుమట్ల, భూపాలపల్లి, సిరోంచ, మహారాష్ట్ర వరకు దాన్ని ఎమ్మడి పడతా. తర్వాత మన రాజీవ్ రహదారి ఎమ్మడి పడతా. తర్వాత Karimnagar to Rayapatnam via Choppadandi national highway కింద ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది కేంద్ర ప్రభుత్వం, ఐదేళ్ళు దాన్ని పట్టించుకోలేదు, దాన్ని ఎమ్మడి పడతా.